ప్రకాశం జిల్లా ఒంగోలులో స్థానిక ఏకేవీకే కాలేజీ నందు కల్చరల్ అవేర్నెస్ కాంపిటెన్స్ వర్క్షాప్ నిర్వహించారు. ఈ అవేర్నెస్ ద్వారా విద్యార్థుల నైపుణ్యతను, వారిలోని కళలను అభివృద్ధి పరచడానికి, భవిష్యత్తులో ఉత్తమ ఫలితాలు సాధించడానికి ఈ ప్రోగ్రాం ఎంతో తోడ్పడుతుందని, విద్యార్థుల తల్లిదండ్రులు వారి పిల్లలను వారి మేధస్సును గుర్తించి తగిన పోషకాలు అందించాలని, తమను సంప్రదిస్తే వర్క్షాప్ ద్వారా వారిని నైపుణ్యంగా తీర్చిదిద్దుతామని తెలిపారు.
ప్రయత్నాన్ని చేస్తున్నాము. అలాగే ప్రకృతి పరిరక్షణ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా కొన్ని మొక్కలను పెంచేటటువంటి కార్యక్రమంలో భాగంగా అందరికీ మేము మంచి మొక్కలను వితరణ చేసేటటువంటి కార్యక్రమాన్ని కూడా భావిస్తున్నాము. కాబట్టి ఈ ధర్మ రక్షణ, ప్రకృతి పరిరక్షణ కేవలము నేచర్ సేవా ఫౌండేషన్ ఆధ్వర్యంలో తక్కువ మందిగా అతి పరిమితంగా ఉన్నటువంటి మేము మాత్రమే కాదు, ఈ పనిని అందరూ చేయాలి. ఇది ఏ ఒక్కరితో కాదు, ప్రజలందరి బాధ్యత అని చేసేటటువంటి కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తూ ఉన్నాము. జై హింద్.
ఇంతమంది చిన్నారులతోటి ఈ యొక్క నృత్య ప్రదర్శన ఇక్కడ ఈ కాలేజ్ ప్రాంగణం మొత్తం కూడా చాలా రంగు రంగులతోటి చాలా అందంగా ముస్తాబై వచ్చారు. చాలా బాగుంది. ఈ కళలు అనేవి మన పూర్వీకుల నుంచి మనకు వచ్చిన వరం. అనేక రకాల ఇప్పుడు ప్రస్తుతం వ్యాయామం కూడా కరువైపోయింది. డాక్టర్ ఏదైనా కంప్లైంట్ ఉండి వెళ్తే ఫస్ట్ డాక్టర్ మనల్ని అడిగే ప్రశ్న ఏంటంటే, ఏదైనా ఆహారం తిన్నారా, ఫుడ్ పాయిజన్ అయిందా, ఎక్సర్సైజ్ అయ్యి సరిగా చేస్తున్నారా? ఇవాళ.